శ్రీ వారాహీదేవి జ్యోతిషాలయం ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును విద్య ఉద్యోగం వ్యాపారం పెళ్లి నాగదోషం సంతానం రాజకీయం వామాచార దోషం అత్తాకోడళ్ల మధ్య గొడవలు ప్రేమించి మోసపోవడం స్త్రీ పురుష వసీకరణం ధనం నిలకడలేకపోవడం ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపబడును నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి కేరళ తాంత్రిక గురువు గారు ఫోన్ నెంబర్ నైన్ జీరో ఫోర్ త్రీ సిక్స్ త్రీ సెవెన్ ఫైవ్ వన్ టూ ఈ రోజున మధ్యాహ్నం నుండి సాయంత్రంలోపు ఈ నిజం తెలిసిపోతుంది ఈ నిజం తెలిసిపోవడమే ఈ రోజు మీ గ్రహస్థితి అసలు ఏం జరగబోతుంది ఈ రోజున ఎటువంటి ఫలితాలు వృషభ రాశి జాతకం రీత్యా కలగబోతున్నాయో ముఖ్యంగా వీరికి కలిగే శుభ అశుభాలు ఏమిటో వీడియోలో తెలుసుకుందాము వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము ఏదైనా సాధించాలనే తపన వీరికి ఎక్కువ సమయ పాలనకు ఆరోగ్యానికి క్రమశిక్షణకు ప్రాధాన్యత ఇస్తారు మేలు చేసిన వారిని మరచిపోరు కొత్త వ్యక్తులు ఎదురైనా పాత స్నేహాన్ని విడిచిపెట్టే తంతు వీరిది కాదు నూతన విజయాల కోసం యత్నిస్తూ ఉంటారు ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది ఈ రోజున చాలా కాలం ముందు వీరి జీవితంలో ఒక స్త్రీ కారణంగా ఆరోపణలు ఎదుర్కోవాల్సి వచ్చింది మీరు పనిచేసే చోట కావచ్చు ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల విషయంలో కావచ్చు బయట వ్యక్తుల రూపంలో కావచ్చు ఒక స్త్రీ వల్ల ఒక సమస్య ఎదురయ్యింది అందుకారణంగా ఒక ఆరోపణను ఎదుర్కొన్నారు ఇది మీ కుటుంబ సభ్యులకు కావచ్చు సన్నిహితులకు కావచ్చు తెలియనటువంటి ఆ స్త్రీ మీ జీవితం నుంచి చాలా దూరం వెళ్లిపోయింది కానీ ఆ స్త్రీ రూపంలో ఒక మనిషి రీత్యా ఆ నిజం మిమ్మల్ని వెంటాడే అవకాశం కనిపిస్తుంది ఆ వ్యక్తి మీకు కాల్ చేయడం కానీ లేదా వేరే వ్యక్తి ఆ విషయాన్ని గుర్తు చేయడం కానీ ఆ యొక్క సంఘటన తెలిసిన వ్యక్తుల ద్వారా కావచ్చు మీకు తారసపడ్డం కాని ఇలా ఏదో ఒక రూపంలో ఆ నిజం అనేది మిమ్మల్ని వెంటాడబోతుంది నిజం వెంటాడమే కాకుండా ఆ నిజాన్ని బట్టబయలు చేసేంత వరకు కూడా వారు ఆశలు నిద్రపోరు ఈ విషయం మీ మనసులో పదే పదే అలజడికి గురి అవుతుంది ఇక ఈ యొక్క నిజం మీ ఇంట్లో తెలియకముందే మీ నోటితోని ఆ నిజాన్ని ఇంట్లో చెప్పండి ఇది ఒక సూచనగా తీసుకోండి ఎప్పుడైనా జరిగిన సంఘటనలు మనం చెప్పే విధానంలో మంచి చెడు ఉంటాయి ఎప్పుడైనా జరిగిన సంఘటనలో మనం చెప్పే విధానంలో మంచి చెడు రెండు ఉంటుంది కానీ బయట వారు చెప్పే విధానంలో మీ గురించిన చెడు మాత్రమే అధికం ఉంటుంది ఇందువల్ల బంధాలకు కాస్త బ్రేక్ పడవచ్చు ఇక వారు మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు స్నేహితులు కావచ్చు కుటుంబీకులు కావచ్చు జరగనటువంటి దాన్ని జరిగింది అన్నట్లుగా ఎవరైనా చెప్తే ముందుగా మానవ నైజం ఏమిటండి నిజంగా జరిగిందేమో అంటూ ఆలోచిస్తారు తర్వాత మీ గురించి తెలిసిన వారు మాత్రం జరగదు అన్నట్లు ఆలోచిస్తారు కాబట్టి మీరే వారికి తెలియ చెప్పండి లేదంటే ఈ యొక్క నిజం జీవితాంతం మిమ్మల్ని మనశ్శాంతి లేకుండా చేస్తుంది ఇక వారు ఎప్పుడో చెప్పేస్తారు ఇలా వీరికి తెలిసిపోతుంది ఎప్పుడు తెలుస్తుందో అన్నట్లు భయపడుతూ ఉండాల్సి ఉంటుంది ఒకప్పుడు మిమ్మల్ని బాధ పెట్టిన ఆ దుస్సంఘటన అటువంటి ఆ నిజం ఈ రోజున మాత్రం తప్పకుండా మిమ్మల్ని అమితంగా వెంటాడుతుంది ఈ రోజు దిన ఫలాల ప్రకారం ఇలా ఉంది మిగతా అంశాలు మొత్తంగా మిశ్రమంగా కనిపిస్తున్నాయి చాలా రోజులుగా ఏదైతే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నం ఈ రోజున మీకు సక్సెస్ అవుతుంది ఒక అవకాశం మీ ముందుకు వచ్చే సూచన కూడా ఈ రోజు కనిపిస్తుంది ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక సమస్యతో బాధపడుతున్నారో వారికి కొంచెం ఉపశమనం కలుగుతుంది ఆర్థిక పరిస్థితికి సంబంధించి మీరు చేసిన ఒక ప్రయత్నం ఫలిస్తుంది దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ ని కూడా రిసీవ్ చేసుకుంటారు ఈ మధ్య కాలంలో విదేశాలకు వెళ్ళాలని ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో ఫలితం కోసం ఎదురు చూస్తున్నారు ఒక మంచి న్యూస్ అయితే రాబోతుంది ఇక కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు బంధువుల నుంచి కానీ మిత్రుల నుంచి కానీ ఒక ఆందోళన కలిగించే వార్త అయితే వింటారు చాలా కాలంగా ఆగిపోయిన ఒక పని కూడా ఈ సమయంలో తిరిగి పూర్తి కాబోతుంది ఇలా ప్రతికూల అంశాలు అనుకూలంగా మార్చుకోవడానికి ఖచ్చితంగా విష్ణు సహస్రనామ పారాయణం శివారాధన చేసుకోవడం మేలు కలగ